నీట్ పరీక్ష పేపర్ లీకేజీని నిరసిస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జూలై 4వ తేదీన దేశంలో గల విద్యా సంస్థలన్నీ LKG to PG వరకు బంద్కు పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా SFI Tirupati జిల్లా కార్యదర్శి రవి, AISF జిల్లా కార్యదర్శి ప్రవీణ్, NSUI నేత మల్లికార్జున వేమన విజ్ఞాన కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ దేశ గౌరవ ప్రతిష్టలకు విశిష్టమైన నీట్ పరీక్ష దేశ చరిత్రలో ఏనాడు కనీవిని ఎరుగని రీతిలో ఈ సంవత్సరం అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ఈ నీట్ పరీక్ష నిర్వహించే ఎన్టీఏను రద్దు చేయాలని బాధిత విద్యార్థులు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు మొరబెట్టుకున్నా ఎటువంటి స్పందన లేకపోవడం దారుణమని విమర్శించారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎన్టీఏను పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. కానీ బాధిత విద్యార్థులకు న్యాయం చేస్తామని గానీ నీట్ పరీక్షను మళ్లీ నిర్వహిస్తామని చెప్పి గానీ ప్రకటన ఇవ్వకపోవడం బాధ్యతారాహిత్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నీట్ పరీక్షా పత్రాల లీకులకు కారణమైన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని, పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని, నూతన విద్యా విధానం పేరిట దేశవ్యాప్తంగా పాఠశాలల మూసివేత ఆపాలని వారు డిమాండ్ చేస్తూ జూలై 4వ తేదీన అల్లూరి స్ఫూర్తితో బాధిత విద్యార్థులకు న్యాయం జరిగే వరకు SFI నిరంతరం పోరాడుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా జూలై 4వ తేదీన లెఫ్ట్ విద్యార్థి సంఘాలను కలుపుకుని దేశవ్యాప్తంగా LKG to PG బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో Tirupati జిల్లాలోని అన్ని విద్యా సంస్థలు విద్యార్థులు బంద్కు సహకరించి బంద్ను జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా అధ్యక్షులు అక్బర్, AISF జిల్లా అధ్యక్షులు నవీన్, AISF నాయకులు హరికృష్ణ, SFI నాయకులు వినోద్, తేజ, బాలా, ఉమేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఎక్కడికి విద్యార్థులకు న్యాయం చేయలేదు. అదేవిధంగా ఇటీవల రిలీజ్ అయినటువంటి నీట్ పరీక్ష ఫలితాలు లీకేజీపై సిట్టింగ్ విచారణ జరిపించాలని ఐక్య విద్యార్థి ఆర్గనైజేషన్స్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. హర్యానాలోని ఉన్నటువంటి కేంద్రంలో, హర్యానాలోని పరీక్ష కేంద్రంలో 67 మంది విద్యార్థులకు గాను 67 మంది విద్యార్థులు 720 మారడం చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా వారిపై విచారణ జరిపించి కోరుతున్నాం కామ్రేడ్స్.
నరేంద్ర మోడీ గారు మౌనంగా ఉన్నారు. బీజేపీ అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి, ఇండియా కూటమి ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణం. వాళ్ళ పిల్లలు ఉన్నారు దాంట్లో, ఇంతవరకు ఒక్కరు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోవడం చాలా దారుణం. అదేవిధంగా ఈ నెల 4వ తేదీన దేశవ్యాప్తంగా బంద్కు Tirupati లోనే విద్యా సంస్థలు, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు మరియు ప్రజా సంఘాలు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ నీట్ పైన రద్దు చేయాలని చెప్పేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు, నష్టపోయిన విద్యార్థులు కోరుతున్నారు. గ్రేస్ మార్కులకు సంబంధించి దాదాపుగా అనేక మంది విద్యార్థులు కలిపి ఎక్కువ మార్కులు వేసినారు. కాబట్టి దీనిపైన వెంటనే ఈరోజు ఎన్టీఏ సంస్థ, ఈరోజు ఈ ఎన్టీఏ ఎప్పుడైతే సంస్థ ఏజెన్సీ నిర్వహిస్తుందో అన్నీ కూడా పేపర్ అన్నీ కూడా అవకతవకలు జరుగుతున్నాయి. వీటిపైన ఇప్పటివరకు కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పటివరకు ఎవరు కూడా స్పందించడం లేదు. ఈ యొక్క కుంభకోణాలన్నీ కూడా అరికట్టాలి, ఎన్టీఏని రద్దు చేయాలి, అప్పుడే పరిష్కారం అవుతుందని చెప్పేసి ఈరోజు SFI, AISF, NSUI అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా జూలై 4వ తేదీ ఈ కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ నిర్వహిస్తున్నాము. కాబట్టి వెంటనే ఎప్పటికైనా సరే ఈ ఎన్టీఏని రద్దు చేయాలి, నీట్ని రద్దు చేయాలి, రాష్ట్రాల వారిగా మెడికల్ ప్రవేశ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేసినాం.